వచ్చాను. ఈ సంవత్సరం కూడా మీరు చాలా మంచి అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఈ సంబంధించి కమిటీ మెంబర్స్కి, ప్రధాన సమాజ్కి, పెద్ద నాయకులకి అందరికీ మీకు ధన్యవాదాలు చెప్తున్నా. సో ముఖ్యంగా ఈరోజు హీరా సుఖ జయంతి ఉంటే వారు కూడా చెప్పిన ఇది మన గోండి భాష సంబంధించి, సాంప్రదాయ సంబంధించి ఏమైనా పథకం వీళ్ళు మనకు చూసారు, అదే అందులో వెళ్తే తప్పకుండా మనకు మంచి డెవలప్మెంట్ వస్తుంది. జంగు గారు కూడా చాలా మంచిగా చెప్పారు. సో నేను అదే ఒక ఎగ్జాంపుల్ నుంచి చూస్తాను. ఎందుకంటే వీళ్ళు ఒక జాబ్ చేశారు. ఆ జాబ్లో చేసే ముందుగా వీళ్ళు వాళ్ళు అందరు పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు. మంచి ఎడ్యుకేషన్ తర్వాత తప్పకుండా మంచి జగాలో పెళ్ళి అయింది, తర్వాత మంచి ఫ్యామిలీ అయింది, ఇప్పుడు మంచి పొజిషన్లో రీచ్ అయ్యారు. సో అందులో ముఖ్యంగా ఏముంది, మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి, మీ సమాజంకి, చాలా మంది యూత్గా ఉన్నారు, చాలా మంది అన్ఎంప్లాయిడ్ వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఎడ్యుకేషన్ కూడా పూర్తి చేయలే. సో తప్పకుండా ఒక మెసేజ్ పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా పాసిబుల్ ఉంటే మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయండి. తప్పకుండా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు చాలా జాబ్స్ వస్తుంది, ప్రైవేట్లో కూడా వస్తుంది, గవర్నమెంట్లో కూడా వస్తుంది. అందులో అప్లై చేస్తే మంచి భవిష్యత్ వస్తుంది. ఒక పిల్లలు ఒక పొజిషన్లో రీచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా ఫ్యామిలీ ఇంకా పైన రీచ్ అవుతుంది. సో ఇది తప్పకుండా నా దృష్టి ప్రకారం ఇది పాయింట్ ఉంది. తర్వాత ఇది మీరు ఇప్పుడు కూడా ఏమైనా అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు, ఇది ఎడ్యుకేషన్లో కూడా గ్యాప్ అయింది, వీరి కోసం కూడా చాలా జాబ్స్ ఉన్నాయి. అదే ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్ కాదు, మిగతా ప్రైవేట్లో జాబ్స్ ఉన్నాయి, కొంచెం దూరంలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, కరీంనగర్లో ఉన్నాయి, వరంగల్లో ఉన్నాయి. అక్కడ వెళ్తే కూడా ఏమైనా ప్రాబ్లం లేదు, తప్పకుండా మంచి భవిష్యత్ వస్తుంది. అక్కడ 2 years 3 years పని చేస్తే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళు పర్సనల్గా ఏమైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు పని స్టార్ట్ చేస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి I think ఈ రోజు ఇది మెయిన్ ఇది రోజులు ఉంటే మీరు తప్పకుండా ఈ పాయింట్ మనం అందరూ గుర్తు చేస్తున్నాం. ఈరసుక గారు ద్వారా చెప్పిన పథకంలో వెళ్తే కూడా మనకు డెవలప్‌మెంట్ వస్తుంది. అది మళ్ళీ ఈ రోజు వారి ద్వారా చేసిన పనికి కూడా గుర్తు చేస్తున్నాం. సో మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. స్పెషల్‌గా కమిటీ మెంబర్స్‌కి, ప్రధాన్ సమాజ్ పెద్ద నాయకులకి, ప్రజలకి, అందరికీ ధన్యవాదాలు.
చాలా పవిత్రమైనది. ఇందులో ముఖ్యంగా గోండ్, పర్దాన్, కొలాం, తోటి, నాయకపోడు ఈ తెగలలో ముఖ్యంగా ఇప్పుడు పెర్సాపెన్ వ్యవస్థ ఏదైతే ఉందో అక్కడ పకడల్, పాట్లాల్, పటడి, పట్టడి అంటే పర్దాన్, ఈ ముగ్గురు యొక్క పాత్ర చాలా ఉంటుంది. పెర్సాపెన్ని బావి నెలలలో అంటే పూజ చేయాలంటే దానికంటే ముందు పకడల్, పాట్లాల్, పటడి ఈ ముగ్గురు కలిసి ఏమేం చేయాలి, మన సమాజంలో ఉన్నటువంటి సగలు ఏవైతే ఉన్నాయో వారందరినీ ఏ విధంగా వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలి అని వీరు చర్చించిన తర్వాత అందరి కుటుంబం వాళ్ళని పిలిపించిన తర్వాత ప్రతి కుటుంబానికి వెళ్ళి ఈ బావి నెలలో మేము ఈ పండుగలు చేస్తాం, ఈ పూజలు చేస్తాం, ఈ కార్యక్రమాలు ఉంటాయి, మీరు రావాలి, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉండాలి అని చెప్తారు. ఇది ప్రధాన భూమిక, ఇది నడుస్తూ వస్తున్నది. అయితే ప్రస్తుత కాలంలో మనము ఈ విద్యా వ్యవస్థ, ఆధునిక కాలంలో విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో అది మనము PhD కావచ్చు, PDF కావచ్చు, ఎంతవరకైనా చదివినా మన మాతృ ధర్మం ఏదైతే ఉందో భాష, వేష, యాస, సంస్కృతి, దీన్ని తప్పకుండా ఉండాలి. అది లేకపోతే, మర్చిపోతే మన సమాజం, మన జాతి అన్నీ మనం ఒక సమాధిలో వేసినట్టు. కాబట్టి అందరూ ఇది మన పైన ఉంది, మన భుజాల పైన ఉంది, మన చేతుల పైన ఉంది, రక్షించవలసిన అవసరం చాలా ఉంది. కనుక ఈ ఇంతటితో నా యొక్క